Next followed by second. Next followed by second. వ్యాయామ ఉపాధ్యాయులను కూడా ప్రత్యేకించి ప్రధానోపాధ్యాయులను అభినందిస్తున్న గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, డిఈఓ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you అండి. ప్రేమపూర్వకంగా ఈ మధ్య జరిగిన ఆగస్టు ఫిఫ్టీన్త్ కార్యక్రమం మేడం గారిని జాయింట్ కలెక్టర్ గారు చక్కగా దుశ్శాలువతో సత్కరించిన ఘనమైన కార్యక్రమానికి వారికి ప్రత్యేక అభినందనలు.
కోచెస్ కానీ, ప్రామినెంట్ స్పోర్ట్స్ పర్సనాలిటీస్ కానీ అందరికీ, అదేవిధంగా తెలుగు భాషా దినోత్సవం సంబంధించి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడికి చేసిన స్కూల్ పిల్లలు అందరికీ కూడా నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. సో ఈ రెండు ఆస్పెక్ట్స్ ఈరోజు రావడం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే ఒక వ్యక్తి ఆ, జీవితంలో తన మానసిక అభివృద్ధి చెందాలంటే రెండు మూడు కొన్ని ఆస్పెక్ట్స్ ఉంటాయి. వాటిలో స్పోర్ట్స్ అనేది ఒకటి, మ్యూజిక్ ఒకటి, లాంగ్వేజ్ ఒకటి. సో అలాంటి వాటిలో రెండు మంచి విషయాలు ఈరోజు మనం చూస్తున్నాము. ఈ రెండు కూడా ఒక వ్యక్తి యొక్క మానసిక డెవలప్మెంట్, ఆ పర్సనాలిటీ డెవలప్మెంట్లో చాలా అంతర్లీనంగా ఉంటాయి. ఆ, ఎన్ని కల్చర్స్ అయినా కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, కానీ మన భాషను మాత్రం, మన కల్చర్ని మాత్రం వదులుకోకూడదు. అంటే the windows of the room should be open to the foreign age, the foreign culture, but the door should be fixed. అంటే మనం అన్నింటినీ కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, కానీ బట్ మన కల్చర్లో మనం రూట్ అయి ఉండాలి. అంటే సే వెస్టర్నైజేషన్ కానీ, లేకపోతే పాప్ కల్చర్ కానీ, ఇవన్నీ కూడా మనం తెలిసి ఉండాలి. బట్ అల్టిమేట్గా మనం ఫాలో అయ్యే కల్చర్ మన సాంప్రదాయం. సో ఎక్స్పోజర్ వేరు, కాపీయింగ్ వేరు. సో కాబట్టి ఆ రెండింటికి డిఫరెన్స్ ఉంది. సో అలాంటి మహానుభావులు ఆయన చెప్పింది చాలా వరకు కరెక్ట్. చాలా దేశాలు కూడా చూస్తే వాళ్ళ ఓన్ లాంగ్వేజ్లోనే రీసెర్చ్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, జర్మనీ లాంటి లాంగ్వేజ్, జర్మనీ లాంటి కంట్రీ అంత పాపులర్, అంత డెవలప్ అవ్వడానికి గల కారణం, సౌత్ కొరియా డెవలప్ అవ్వడానికి గల కారణం, వీటన్నిటికీ కూడా కారణాలు ఏంటంటే వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళు రీసెర్చ్ డెవలప్మెంట్ చేస్తారు. ఎందుకు అంటే పుట్టినప్పటి నుంచే మనం నేర్చుకుంటున్న లాంగ్వేజ్లో కానీ మనము ఆ, చదవగలిగితే, చదవడం అంటే not just reading, but మన అకాడమిక్ అంతా కూడా, మన రీసెర్చ్ కానీ మన అకాడమిక్స్ అంతా కూడా ఆ లాంగ్వేజ్లో ఉంటే పిల్లలకి ఈజీగా అర్థమవుతుంది. సో ఫారిన్ లాంగ్వేజ్లో లేని బెనిఫిట్ ఏంటంటే మదర్ టంగ్లో ఉంది. అదేంటి? మనం చదవగానే ఎంత కాంప్లెక్స్ సబ్జెక్ట్ అయినా మనకు అర్థమైపోతుంది. So that is the beauty of our mother tongue. And మీ అందరికీ తెలుసు, తెలుగు దేశ భాష నందు తెలుగు లెస్స. So very beautiful language. ఇది నాకు మనం చెప్పిందే కాదు, ఈవెన్ తమిళ్ పోయిటరీలో కూడా, one of the ancient languages in the country, ఆ లాంగ్వేజ్లో కూడా తెలుగుని పొగుడతారు. శ్రీకృష్ణదేవరాయలు గారు మొత్తం పరిపాలించిన అటువైపు అయినప్పటికీ కూడా, కన్నడ వాసి అయినా కూడా ఆయన మళ్ళీ తెలుగు గురించి పొగుడతారు. సో ఇన్ఫాక్ట్ నేను నేను కూడా చాలా వరకు టైం స్పెండ్ చేయలేకపోతున్నాము. బట్ అట్లీస్ట్ ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఒక స్పోర్ట్ ఆడితే మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది. Sound mind is in a sound body. ఎప్పుడైతే మనము మెంటల్గా పీస్ఫుల్గా, రిలాక్స్డ్గా, స్ట్రెస్ ఫ్రీ ఉంటాము, అప్పుడే మన ఫిజికల్ ఎఫిషియన్సీ కానీ మన ఎఫిషియన్సీ పెరుగుతుంది. సో అది ఎలా సాధ్యమవుతుంది? ఒక మ్యూజిక్ వినడము, స్పోర్ట్స్ ఆడడము చేస్తే ఆబ్వియస్లీ మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది. Sports is one of the best tool for bursting out your stress. Stress అంటే అకాడమిక్ స్ట్రెస్. పిల్లలందరూ కూడా స్ట్రెస్లో ఉంటారు. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అంటే వాళ్ళని స్పోర్ట్స్ ఆడించకూడదు, స్పోర్ట్స్ పీరియడ్ క్యాన్సిల్ అంటారు. అంతేనమ్మా DO గారు? ఎందుకు అంటే పబ్లిక్ ఎగ్జామ్ రాస్తున్నారు. గ్రౌండ్ అనేది మర్చిపోయాం. సో మేబీ అక్కడే స్టార్ట్ అయింది మాకు. అంటే టెన్త్ వరకు బాగా ఆడుకున్న పిల్లలందరూ కూడా ఇంటర్కి వెళ్ళగానే చదువు చదువు, ఐఐటి, ఒలింపిక్ మెడల్స్ రావడం అనేది ఎవరు సాధించనిది. సో మేజర్ ధ్యాన్ చంద్ గారు సాధించారు. తర్వాత క్రికెట్ మీద ప్రామినెంట్గా ఎక్కువ ఫోకస్ వచ్చింది, సచిన్ టెండూల్కర్ కానీ ఎంఎస్.